ఇదంతా స్కెచ్ చేశారు కదా డాక్టర్స్. ఇవన్నీ అబద్ధాలు.
రోడ్డు లాగా ఉంది.
ట్రిమ్మరు, ట్రిమ్మరు.
ట్రిమ్మర్, ఓహో, ఓకే.
బొచ్చు
మారినాయి కదా. చాలు కదా మంచి తెచ్చుకోవడానికి.
అదేం సార్ అది?
Trimmer.
Trimmer, okay, okay.
Scooty కూడా, స్కూటీ, బండి.
అన్నీ పడ్డాయి.
మనకి 17వ తారీఖు, ఈ నెల 17వ తారీఖు అంటే సుమారు పోయిన ఆదివారం మనకి ఒక గుర్తు తెలియని ఒక మగ శవము, సుమారు 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు ఉండేటువంటి మగ శవము, సగం గుండుతో, సగం మీసాలు లేకుండా, సగం మీసాలతో, గడ్డం లేకుండా, ఒంటిపైన కొన్ని దెబ్బలతో, బాగా వాచిపోయిన దెబ్బలతో ఇక్కడ దుగ్గరాజుపట్నం దగ్గర గ్రామాల్లో పొలాల దగ్గర తాటి చెట్ల దగ్గర ఉందనేసి మనకి ఆ ఊరి విఆర్ఓ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఆ రోజు కేసు కట్టడం జరిగింది. ఆ అనుమానాస్పద ప్రదేశాన్ని చూసి ఇది ఎవరో కొట్టి చంపుకుంటారనే ఉద్దేశంతోనే దాన్ని డైరెక్ట్గానే మర్డర్ కేసు కట్టడం జరిగింది, ఒక సస్పీషియస్ మర్డర్ కేసు లాగా. ఆ తర్వాత దానిలో మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు అవన్నీ మొత్తం సేకరించి, శాస్త్రీయబద్ధంగా చేసి, ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఇది ఎవరు, దీనిలో అసలు చనిపోయిన వ్యక్తి ఎవరు అనేది మేము మీడియా పర్సన్ ద్వారా, ప్రజల ద్వారా, అందరి ద్వారా ఈ వాట్సాప్ గ్రూప్లో అందరూ షేర్ చేయడం వల్ల తర్వాత చనిపోయిన అతను అనిత్ రెడ్డి అనేసి తెలిసింది. ఇతను గూడూరులో శివాలయం దగ్గర నివాసం ఉంటా ఉంటాడు. ఇతను కూడా కొంచెం మద్యానికి అలవాటు పడి చెడు వ్యసనాలు కలిగి ఉంటాడు. సరే, ఇతని ఫ్రెండ్స్ ఎవరు, ఇతను ఎవరితో తిరుగుతాడు, ఏంటి అనేది ఆ కోణంలో మేము అంతా ఎంక్వైరీ చేసేసి ఇతనితో ఎవరెవరు స్నేహంగా ఉంటారని ఆ విషయంతో మొత్తం తీసుకుని వచ్చాము. అలా కొద్దిగా టెక్నికల్ ఎవిడెన్స్ లాగా చూసిన తర్వాత ఇతను 15వ తారీఖు సాయంత్రం పూట మన గూడూరు F2 restaurant దగ్గర ఉంటాడు. ఉన్నప్పుడు అతనికి స్నేహితుడైనటువంటి జావీద్, కాళేశ అనేటువంటి, కాళేశ అంటే రౌడీ షీటర్ ఉంటుంది, వాళ్ళిద్దరు కలిసేసి అతన్ని తీసుకొస్తారు. అక్కడి నుంచి హైవేకి తీసుకొస్తారు. అక్కడి నుంచి నరేష్, చందు అనే వాళ్ళు స్కూటీలో తీసుకొచ్చి జేజేజే దాబా, జేజేజే దాబా అని చుట్టుకుంట దగ్గర, చిల్లకూరు మండలం ఇది. ఇది దాబా. ఈ దాబా దగ్గర తీసుకొస్తారు. ఈ దాబా దగ్గర తీసుకొచ్చినాక అక్కడ కనుపూరు శ్రీహరి అని ఉంటారు, అలియాస్ జెమిని. అతని యొక్క పర్సనల్ విషయం పైన వీళ్ళందరినీ తీసుకొచ్చేసి అతను తర్వాత తెలిసింది ఏంటంటే అతని యొక్క భార్యతో ఈ అనిత్ రెడ్డి అనే అతనికి ఉన్నటువంటి అక్రమ సంబంధం వల్ల అతన్ని ఎలా అయినా చంపాలనే ఉద్దేశంతో ఈ వీళ్ళందరినీ ముందుగా మాట్లాడుతూ ఆ వెనక పొలాల్లో తీసుకెళ్ళి అతన్ని విపరీతంగా కొట్టి, ఆ దాబాలో ఉండే వాడేటువంటి కారాన్ని అతనికి పూయడం, అతని మర్మంగా వాళ్ళకి అతనికి పూసేసి అక్కడే కొట్టేసి తర్వాత దాబాలోనే చంపేస్తారు. మళ్ళీ దాబాకు తీసుకొచ్చి చంపేస్తారు. చంపేసిన తర్వాత దీన్ని ఎలాగైనా దీన్ని ఇది చేయాలి, బాడీని ఎక్కడ సాక్ష్యాధారాలకు అందకుండా చేయాలనే ఉద్దేశంతో అతన్ని తీసుకొచ్చేసి దుగ్గరాజపట్నం దగ్గర ఆ పొలాల్లో పడేయడం జరుగుతుంది. దీనిలో టెక్నికల్ ఎవిడెన్స్ శాస్త్రీయబద్ధంగా అన్నీ చేయడం వల్ల ఈ కేసు అన్ని డిటెక్ట్ అయింది. వీళ్ళందరినీ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాము. వీళ్ళలో దీనికి ఉపయోగించినటువంటి అతనికి అక్కడి నుంచి ఎఫ్ రెస్టారెంట్ నుంచి తీసుకురావడానికి, కిడ్నాప్ చేయడానికి ఉపయోగించినటువంటి స్కూటీని, తర్వాత ఆ శవాన్ని జేజే దాబా దగ్గర నుంచి మన దుగరాజపట్నంలో పొలాల దగ్గర పడేయడానికి తీసుకొచ్చిన ఉపయోగించినటువంటి డస్టర్ కారుని, ఆ రెండింటిని సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ ఇప్పుడు అక్కడే అరెస్ట్ చేసేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన సాక్ష్యాధారాలను కూడా నమోదు చేసేసుకుని ఇప్పుడు వాళ్ళని కోర్టుకు పెట్టుకున్నాము. అక్కడి నుంచి జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము.